హాయ్ అండి, నేను బ్లౌజు అయితే ఒక బ్లౌజ్ ముక్క అయితే నేను ముందే కట్ చేస్తాను. ఇప్పుడేమో మెయిన్ పేపర్ కట్ చేస్తున్నాను. మ్యాచ్ అవ్వలేదని ఏమనుకోవద్దు, వాళ్ళు ఇలాగే ఇచ్చారు, అందువల్ల నేను ఇలాగే కట్ చేశాను. ఆ కలరు ఇంట్లో ముక్కలు ఏం చేసుకుంటారు అందువల్లనే ఇచ్చారు. దీన్ని పెట్టి అయితే నేను ఇలాగా కట్ చేసుకుంటున్నాను. ఇలాగ చాలా సింపుల్ కదా, ఈజీగా అయిపోతుంది, దానివలన పెద్ద ఇబ్బంది ఉండదు. అయితే నేను ఈ లైనింగ్ కట్ చేశాను కదా, నేను షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. ఎందుకంటే ఫుల్ వీడియో పెడదామన్నా అసలు ఎవ్వరు చూడట్లేదు. చూడండిరా, చూడకపోతే ఎలాగవుతుంది? చూడల వలన చూడకపోయిన వలన నేను ఎప్పుడు ఇలాగా వీడియో అయితే నాకు ఈ పెట్టబుద్ధి అవ్వట్లేదు అసలు. అందుకే ఏదో షార్ట్ వీడియోలు పెట్టుకుంటున్నాను. దానికి డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంకేం చేస్తాం మరి, ఫుల్ ఎవరు చూడట్లేదు కదా. చూడకపోయిన వల్ల నేను పెట్టలేకపోతున్నాను. ఇప్పుడైతే పెడదామని చూశాను, మరి ఇదేనా అవుతుందా అవుతుందో నాకైతే తెలీదు. మెయిన్ పేపర్ అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే షేప్ ముక్కలు ఒకటి కట్ చేశాను. అంచు అయితే బాగుంటుంది. మనం పెద్ద దళసరి ముక్కలు వేయకపోయినా అంచు అయితే చక్కగా తిక్కుగా బాగుంటుంది. అందువల్ల చెప్పేసి నేను చేశాను. ఇదైతే ఇప్పుడు నేను గమ్ము అంటించేస్తున్నాను. ఇలాగైతే సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇదిగో ఈ ఓపెన్ ముక్కలు ముందు బాగా ఉన్నాయి కదా, ఇవైతే నేను ఇలా గమ్ము పెట్టి అంటించేసుకుంటున్నాను. ఇంకా ఈ మాదిరిగా చూసారు కదా, ఇలాగా అంటించేసుకొని నేనైతే నాకు ముందైతే ఇష్టం లేదు ఇలాగ అంటించుకోకుండా, నాకు ఫస్ట్ నుంచి బాగా అలవాటు అయిపోయింది కదా మిషన్ మీద కుట్టేసుకోవడం వల్ల నాకు చాలా బాగా అలవాటు అయిపోయింది. దానివల్ల నేను ఎక్కువ గమ్ము అయితే పెట్టేదాన్ని కాదు. ఇప్పుడు పెట్టాలనుకున్నాను, ఎందుకంటే పని అవుతుంది కదా అని చెప్పేసి కూడా నాకు ఉంది. అందుకని చెప్పేసి ఇప్పుడు నేనైతే ఇలాగ గమ్ అంటిస్తున్నాను. ఈ గమ్ము అయితే చాలా బాగుంది, భలే ఈజీగా అంటిపోతుంది, సింపుల్గాన, పెద్ద కష్టమేమీ అనిపించదు. దీనికి ఈ గమ్ము పెడితే మనం ఐరన్ కూడా చేయవసరం లేదు, కానీ అయినా చేశాను నేను ఐరన్. ఐరన్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి ఐరన్ చేశాను. చూడండి, ఇంతే, చాలా సింపుల్గా ఉంది కదా. ఎంత సింపుల్గా అయితే మనం ఇలా గమ్మెట్టి అంటించేసుకున్నా. చూసారా, అక్కడ చిన్న ముక్క తక్కువ వచ్చిందని లాగినా సరే ఇలా అవ్వలేదు, చాలా కష్టం అనిపించింది. బాగుంది గమ్ము, చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఐరన్ బాక్సు ఇంకోండి ఐరన్ చేస్తున్నాను.
చాలా బాగుంది గమ్, చాలా బాగా అంటిపోయింది. ఇప్పుడు మనం ప్రతి వీడియోలో పెడుతున్నారు కదా గమ్ము, అది నేనైతే పెట్టేదాన్ని, నాకు ఎంత అనిపించేది కాదు, మళ్ళీ ఏం అంత కష్టంగా అనిపించింది. ఇదైతే చాలా సింపుల్గా కూడా అయిపోయింది. ఇంకో ఇలాగ ఐరన్ చేసేసుకొని ఈ ఇంకా వేస్ట్ క్లాత్ ఉంది కదా, దీన్ని పెట్టి వేస్ట్ క్లాత్ అంతా మనం కట్ చేసేసుకోవాలి. పండగ టైం కదా, ఇంకా మనకి టైలర్లకి అయితే మాకు ఖాళీ ఉండదు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఈ ఐడియా అయితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదిగోండి వేస్ట్ క్లాత్ అంతా ఈ విధంగా కట్ చేసేస్తే చాలా కుట్టడం అయితే టైం పడుతుంది. చెప్తున్నాను కదా, ఇదివరకు అయితే నాకు అస్సలు గమ్ము అంటే ఇష్టం ఉండేది కాదు, బాగుంది అనిపించింది. మరి చూద్దాం, కానీ అందరూ చూడండి, లైక్ కొట్టండి రా. అందుకే ఎప్పుడూ నేను షార్ట్ వీడియోలో పెట్టుకుంటున్నాను, కానీ లాంగ్ వీడియో అసలు పెట్టలేకపోతున్నాను. పెట్టినా అసలు చూడట్లేదు, ఎవ్వరు చూడట్లేదు. నేను పెట్టింది అలాగే ఉండిపోతుంది, ఎవ్వరు చూడట్లేదు.